Hello guys, welcome back to our channel Kotha Janta. Video చూస్తున్నప్పుడే లైక్ చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే మర్చిపోకుండా subscribe చేయండి. ఇక్కడ చూసారా, మా ఆయన నన్ను బయటికి తీసుకెళ్ళిండు. చాలా అంటే చాలా చాలా రోజుల తర్వాత, that evening time. ఎక్కడికి తీసుకెళ్ళిండు, ఏం చేసాం, ఏమేం కొన్నాం, ఏంది అని చెప్పేసి మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తే కానీ మీకు అర్థం కాదు. మధ్యలో వీడియో స్కిప్ చేయొద్దు, చిన్న వ్లాగు చివరి వరకు చూడండి, చాలా చాలా బాగుంటుంది. చాలా డేస్ తర్వాత మహి కూడా మీతో ఇంటరాక్ట్ అవుతూ మాట్లాడుతున్నాడు. తడే తను ఏం మాట్లాడిండు ఏంది అని చెప్పి తెలుసుకోవాలంటే మీరు ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూడాలి. ఈ వీడియోలో ఇద్దరు డిసిషన్స్, ఒకటి మహిది, ఒకటి నాది. ఇద్దరుట్లో నేను కరెక్ట్ డిసిషన్ తీసుకున్నానా లేదా అని మాత్రం కంపల్సరీగా చెప్పండి, ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. సో లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇక్కడ చూసేయండి, మనం వచ్చాం ఇంటికి, ఏమేమి తీసుకున్నాం, ఇవి ఇప్పుడు ఎందుకు తీసుకున్నాం, ఈ మధ్యలో ఎక్కువ షాపింగ్ చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, ఇన్ని ఎందుకు కొన్నాం, దేనికి అని చెప్పేసి రీజన్ తెలుసుకోవాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి.
కూరగాయలు కూరగాయలు రావాలి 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 రావాలి. పది రూపాయలు పది పది రూపాయల వంద రూపాయలు వంద రూపాయలు చెప్పాలి. బో మొత్తానికైతే ఇవన్నీ కొనుక్కొచ్చింది. పాపం మా ఒక్క కోసం చూసుకోకుండా మా ఇద్దరి గురించి ఆలోచించి అన్నీ తీసుకుంది. చూడురి, ఇవి క్యారెట్లు ఫుల్ రేట్ ఉన్నాయి, అందుకే కేజీ తీసుకున్నాం. ఇంకెక్కువ తీసుకోవాల్సిందే, అందుకే కేజీ తీసుకున్నాం. ఇది పపాయ, మన ఊళ్ళో చిన్న చిన్నవి దొరుకుతాయి కానీ ఇక్కడైతే పెద్ద పెద్ద మస్తు పెద్ద పెద్ద ఉన్నాయి. కేజీ మస్తు డెబ్బై రూపాయలు దాకా పడ్డది ఇది. అట్లనే ఇది మోసంబిలు, ఇంకా ప్లెయిన్ పాలక్, తర్వాత అంగూర్లు ఫుల్ ఇష్టం అమ్మగానికి అయితే అంగూర్లు అంటే అంగూర్లు తీసుకున్నాం. బనానా, ఈ ఆరెంజెస్ తీసుకున్నాం. And radish curry, radish curry అమ్మ అయితే అద్దర కొడుతుంది. సో రాడిష్ కర్రీ, ఇంకా ఇవి కుకుంబర్ తీసుకున్నాం. ఈ బీట్రూట్ ఎక్కువ తీసుకున్నాం, మంచిగా తక్కువ రేటు పడ్డది కొంచెం. ఈ అన్నిట్లో సాటిస్ఫాక్షన్ అయితే అమ్మగానికి బీట్రూట్ అనిపించిందట, తక్కువ రేటుకి వస్తుంది అని చెప్పేసి ఎక్కువ తీసుకుంది బీట్రూట్. ఇది కందగడ్డ, ఇక్కడ ఇట్లుంది చూడురి. దీనివల్ల ఫుల్ బెనిఫిట్స్ మనందరికీ తెలిసిన విషయమే. కండగడ్డ అంటే కండలు వస్తాయి అంటారు, అట్లుంటుంది. నీళ్ళలో ఉడకబెట్టుకొని చిన్నప్పుడైతే తి తినేటోళ్ళం
కాదు, కందగడ్డ అని ఒక్క పేరు ఉంది, ఇంకేమన్నా పేరుందా?
కందగడ్డలు
మేము మాది మా సైడ్ స్వీట్ పొటాటో అంటాం. ఫస్ట్ కందగడ్డ కందగడ్డ అని మహి అంటే నాకు అస్సలు అర్థం కూడా కాలేదు. నేను స్వీట్ పొటాటో అంటేనేమో ఆయన ఆలు అనుకున్నాను.
చెప్తున్నా. అంటే ఇక్కడ పొటాటోలు అంత తీయగా ఉంటాయి, అదే ఆలుగడ్డలు అంత తీయగా ఉంటాయి. చిన్న ఉండే ఆలుగడ్డలు, తీయ ఉండే ఆలుగడ్డలు, పెద్ద ఉండే ఆలుగడ్డలు, కూర వండుకునే ఆలుగడ్డలు అనుకుంది నేను. సో ఆయనగా స్వీట్ పొటాటో తీసుకుంటా అంటది, నేను ఎందుకు తీసుకుంటుంది ఎందుకు తీసుకుంటుంది అని చెప్పేసి నేను అనుకున్నా. అది తీసుకున్న తర్వాత తెలిసింది ఇవి కందగడ్డలు స్వీట్ పొటాటో అంటారని.
మేము స్వీట్ పొటాటో అంటాము, ఈయన కందగడ్డ అంటారు.
కందగడ్డ
భలే వెరైటీ చెప్తావు మహి నువ్వు వెజిటేబుల్స్ నేమ్స్ కానీ.
అచ్చ భాష మన భాషలో చెప్తాను.
మరి నేనేం మన భాష కాదా అది?
కాయలు సొరకాయలు ఇంకేమంటారమ్మా, ములక్కాయలు ఫుల్ రేటు ఉన్నాయి ఇవి. సో హెల్త్ మీద కొద్దిగా దృష్టి పెట్టి అమ్మగాడు ఇవన్నీ తీసుకోవడం జరిగింది. ఇవి ఫ్రెండ్స్ మేము చేసిన షాపింగ్. ఐదు వందలే అనుకున్నాం, ఐదు వందలకి ఎక్కువనే అయింది బిల్లు. ఎందుకంటే వీటిలల్లో బిల్లు చూపించడం కుదరదు. సో ఇది గైస్ మేము తీసుకున్నాయి. ఇంకొన్ని మిస్ అయిన ఐటమ్స్ నెక్స్ట్ టైం తీసుకోవాలి, అవి ఏంటి అన్నది. సో నాకు ఇది ఫుల్ ఆకలి అవుతుంది, ఇప్పుడే చూస్తే తినబుద్ధి అవుతుంది.
ఫస్ట్ వీడియోలో చాలా డేస్ తర్వాత వచ్చిన వాళ్ళకి హాయ్ చెప్పు అందరికి.
ఒక విషయం మీకు చెప్పాలి, చాలా డేస్ తర్వాత అంటే చాలా డేస్ తర్వాత వీడియోలో కనిపిస్తున్నాను నేను మీకు.
రోజు కనిపిస్తావు కానీ మాట్లాడవు.
రోజు కనిపిస్తున్నా కానీ మాట్లాడ అంటే కనిపిస్తున్నా రెండు మూడు సెకండ్లు నాకు తెలుసు అంతే. మిగతా టైం అంతా మా అమ్మ పని చేసే పని ఇది పెడుతుంది అన్ అన్నీ ఇంకా ఆమెనే చూసుకుంటా ఉంది ఛానల్ అంతా. అసలు నాకు టైం కుదరతలేదు అని చెప్పేసి ముందుకు తీసుకోవాలని చెప్పేసి ఆమెనే రావాల్సి వచ్చింది. సో ఇంకా నేనైతే కంపల్సరీ అప్పుడో ఇప్పుడో వచ్చిపోతూ ఉంటాను. మీ సహకారం అయితే ఇట్లనే అందించరు ప్లీజ్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరి, అట్లనే లైక్ చేయరు, షేర్ చేయరు మన వీడియోల్ని. మీ కామెంట్ విలువైన కామెంట్లను అయితే అందియరు దయచేసి. మీరైతే
అందరూ లవ్ స్టోరీ లాగా అంటారు, ఎప్పుడు ఇంటికాడ ఉంటావు, ఎప్పుడు షూట్ చేస్తావు, ఎప్పుడు.
ఈ మధ్యలో అయితే కుదరదు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా వర్క్ ఉంటుంది మాకు. మీకు అందరికీ తెలిసిన విషయమే. మేము మా మేము మాత్రమే వర్క్ చేసుకోవాలి, మాకంటే ఇంకేం ఉండదు ఆదాయం. సో అందుకే వర్క్ వెళ్ళుకుంటే ఇవన్నీ తెచ్చుకోవడానికి కొంచెం కష్టం అవుతుందని చెప్పేసి నేను కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నా వర్క్. ఇప్పుడైతే కష్టం, నేను ట్రై చేస్తాం, తొందరలోనే ట్రై చేస్తాం. మీరు మాత్రం మరీ ఎక్కువ ఏం వెయిట్ చెప్పి అనుకుంటున్నాను నేనైతే. సో మీరు మాత్రం ఇట్లనే సపోర్ట్ చేయరు ప్లీజ్, మీ సపోర్ట్ మాత్రం ఇట్లనే అందిరి. అయితే చాలా డేస్ తర్వాత నేను ఎయిట్ ఓ క్లాక్ వరకు ఇంటికి వచ్చేసిన. ఇక ఇంటికాడ డిన్నర్ అది ఇది ఏమద్దు, బయటకు తీసుకుపోయి అమ్మగానికి మంచిగా డిన్నర్ చేపిద్దాం అనుకున్నా. అయితే బయటకు వెళ్ళిన తర్వాత రెస్టారెంట్కి అయిన తర్వాత రెస్టారెంట్కి పోయి అయితే అమ్మును బయటకు తీసుకెళ్తా రా అని చెప్పేసి అమ్ము నన్ను ఎక్కడికి ఎక్కడికైనా అడుగుతూనే ఉంది ఆమె. ఆమెకు కొంచెం రెస్ట్ ఇచ్చి బయట అనిపిద్దామని చెప్పేసి రెస్టారెంట్ దగ్గర తీసుకుపోయినా. రెస్టారెంట్ తీసుకుపోయిన తర్వాత నేను రాని రాని నాకు అద్దే అద్దు అని చెప్పేసి అన్నది. ఇప్పుడు ఖర్చు ఏమొద్దు అది అని చెప్పేసి అన్నది. బయటకు తీసుకుపోయి అట్లా ప్రశాంతంగా తినబెట్టి తీసుకొని వద్దాం అనుకున్నా. ఆమె అన్నీ ఆలోచించి అన్నీ చేసి మేము ఇద్దరం ఒక డెసిషన్ తీసుకొని ఇక కూరగాయలు తీసుకోవడం, ఈ ఫ్రూట్స్ తీసుకోవడం అయితే జరిగింది. ఇంత కష్టపడ్డానికి వాల్యూ ఉండాలి కదా మహి, ఈ ఒక్క రోజుకే అయిపోవద్దు కదా అని చెప్పేసి ఆలోచించి మరీ ఆమె చెప్పడం నాకు బాగా నచ్చింది. ఎప్పుడైనా కదా ఎప్పుడు నాకు ఇట్లనే ఆలోచించి మరీ చెప్తూనే ఉంటుంది అమ్ము. ఇట్లాంటి భార్య దొరకడం నా అదృష్టం నిజంగా. Love you so much Ramu. Thank.
చెప్పింది మీకు అర్థమైందో లేదో కానీ యాక్చువల్గా ఈయన ఈరోజు తొందరగా వచ్చిండు డ్యూటీ నుంచి. అంటే తొందరగా అంటే డైలీ లెవెన్ లెవెన్కి వస్తాడు కదా, ఎయిట్ ఓ క్లాక్ తొందరగా వచ్చిండు. అయితే ఆయన అనుకున్నాడంటే పాపం ఇంట్లోనే ఏడుస్తుంది డైలీ అని ఈ బయటికి తీసుకెళ్ళి రెస్టారెంట్లో తినిపిస్తా అని చెప్పేసి తీసుకెళ్ళిండు. అయితే నేను ఆలోచించుకున్న రెస్టారెంట్ అంటే మినిమం థౌజండ్ అవుతుంది, స్టార్టప్ ఒక త్రీ హండ్రెడ్, సూప్ ఒక త్రీ హండ్రెడ్, మళ్ళీ బిర్యానీ ఒక త్రీ హండ్రెడ్, ఖచ్చితంగా థమ్స్అప్ కావాలి కాబట్టి అదొక హండ్రెడ్ థౌజండ్ అవుతుంది. సో ఆ థౌజండ్ ఒకేసారికి అయిపోతుంది. అండ్ బయట ఫుడ్ కూడా తినొద్దు కదా, ఇప్పుడు బర్డ్ ఫ్లూ అని చెప్పేసి కూడా కొత్తగా వస్తున్నాయి కదా. సో అవేం వద్దు మహి, మనం మనకు కావాల్సిన ఫ్రూట్స్ తీసుకుందాము. ఎలాగో థౌజండ్ ఖర్చు పెడతాను మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉన్నావు కదా, ఆ థౌజండ్ ఖర్చు అయిపోయింది అనుకో, ఇంకా నువ్వు ఆ థౌజండ్ బట్టి మనకి ఈ వీక్ అంతా ఏమేమైతే ఇంపార్టెంట్ అవి కొనుక్కుందాం అన్న. పాపం స్టార్టింగ్లో వద్దంటే వద్దన్న, నువ్వు బిర్యానీ మనం బయట డిన్నర్ చేసినాక కావాలంటే నీకు ఫ్రూట్స్ కూడా కొనిస్తా, డిన్నర్ అయితే బయట చేద్దాం, చాలా అంటే చాలా మంత్స్ అయిపోయింది మేము బయట తిని కూడా అని అన్నాడు. కానీ ఇంకా నాకే వద్దనిపించింది, ఎందుకు అదంతా ఊరికే ఆ థౌజండ్ రూపీస్ అనవసరంగా బొక్క అవుతుంది. ఇవన్నీ కొనుక్కున్నాం అనుకో మనకు మంచిగా ఈ వీక్ అంతా హ్యాపీగా ఉండొచ్చు, ఒక్కరోజు తినే ఫుడ్ వీక్ అంతా తినొచ్చు హ్యాపీగా అని చెప్పి
దానికి తోడు హెల్తీగా తినొచ్చు అని చెప్పేసి
అట్లా అట్లా అని చెప్పి ఇవన్నీ తీసుకున్నా అంతే. ఆయన తీసుకెళ్తా అన్నాడు గైస్ డిన్నర్కి, నేనే వద్దని నేనే ఆప్షన్ చేసి ఇందులో ఖచ్చితంగా టూ హండ్రెడ్ పర్సెంట్ నా మిస్టేక్ ఉంటుంది. ఆయన పోదామని చెప్పిండు, నేనే వినలేదు అంతే.
మిస్టేక్ మిస్టేక్ అనేది ఏం కాదు, అమ్ముది మంచి డిసిషన్ తీసుకుంటుంది ఇప్పుడు అమ్ము. సో నాకైతే చాలా
మరి పెళ్ళి ఎందుకు చేసుకున్నావు అమ్మ అంట.
అమ్ముకు తెలిసి ఉంటుంది అది ఎందుకు చేసుకున్నా అన్నది.
రాంగ్ డిసిషన్స్, మంచి డిసిషన్స్. ఎన్ని రోజులైందో వ్లాగ్లో మాట్లాడి మాట్లాడి. Minimum one one million views రావాలి గైస్. మహి కనిపిస్తుంది కదా, వన్ మిలియన్ రావాలి వ్యూస్ అయితే ఆగొద్దు ఇక, టక్ మన పోతూనే ఉండాలి కింద కామెంట్లు ఇట్లా
ఎందుకు వచ్చినాయి అనుకోకపోతే వాళ్ళు
అనుకోరు, ఎందుకు అనుకుంటారు అన్నా అన్నా అంటారు మీ చెల్లెళ్ళు అందరూ వస్తారు ఇక.
ఏమో అందరు చెల్లెళ్ళు.
ఎందుకమ్మ మా అన్నకి అంత ఫాస్ట్ ఫాస్ట్గా తినిపిస్తున్నావు, కొంచెం స్లోగా తినిపి అంటాడు.
ఇంకొకళ్ళు ఒక అక్క అడిగింది ఏమని, నువ్వు తినిపించచ్చు కదా అమ్ముకి అని చెప్పేసి అడిగింది. అయితే నేను తినిపిస్తానట అమ్ముకి స్లోగా తినిపిస్తానట, అమ్ముకు నచ్చదట. నువ్వు తినిపించే బదులు నేనే రెండు సార్లు తినిపించింది నయం, నీకు రెండు సార్లు తినిపించచ్చు, నువ్వు తినిపించే తినిపించుడుకు నేను నీకు రెండు సార్లు తినిపించచ్చు అని చెప్పేసి ఆమె చెప్తుంది.
ఈయనకు అన్నం తినడానికే కాదు తినిపించడానికి కూడా రాదు. స్లో అంటే స్లో ఈటర్ అన్నట్టు మనం స్లో మోషన్లో టూ పాయింట్ జీరోలో జీరో పాయింట్ టూలో పెట్టినట్టు తినిపిస్తే చిరాకు వస్తుంది. ఒక ముద్ద తిని వెయిట్ చేస్తూ ఉండాలి ఇట్లా ఫేస్, ఆ ఎప్పుడు పెడతాడా అని చెప్పి. నాకేమో ఫాస్ట్గా తినడం అలవాటు, నాకు చిరాకు వస్తుంది. మళ్ళీ సాల్ట్ సరిగ్గా కలపడు, కొందరు టే చేత్తో కలిపితే టేస్ట్ రాదంటారు కదా, అట్లా ఈయన చేతి అట్లా అలవాటు అయిపోయింది మా ఇద్దరు.
ఎప్పుడు కలిపినా మంచిగా టేస్టీగా అనిపిస్తుంది నాకు. ఇంకా ఎట్లా ఇంకా నాకు నా చేత్తో తినడం మర్చిపోయినేమో. మొన్న ఒక రోజు ఇట్లా ఇక్కడ భోజనం ఉండే, భోజనంకి వెళ్ళినాం. భోజనంకి వెళ్ళిన కాడ అమ్ము నేను కొంచెం దూరం దూరంగా కూర్చోవడం జరిగింది. నాకు అట్లా తినడం కూడా ఇష్టం లేదు. ఆయనగా నన్నే చూసుకుంటే తింటుంది అమ్ము, నే నేనేమో అమ్ముని చూసుకుంటే నేను తింటున్నా. అయిపోయిందా? అయిపోయిన తర్వాత అంటుంది నన్ను చూసి, ఏం తింటున్నావు అంత తినడానికి కూడా వత్తలేదు అని చెప్పేసి. నేను మర్చిపోయినా, అయిపోయింది నా పరిస్థితి.
అనిపిస్తే ఏంది గైస్, ఫుల్గా బొజ్జు నిండా తినాలి కదా ఇది అన్నట్టు. సో రెస్టారెంట్కి తీసుకెళ్తా అన్నట్టు, కానీ నాకే ఎందుకో ఇది బెటర్ అనిపించింది. ఏమంటారు చెప్పండి? ఆ రెస్టారెంట్కి వెళ్ళి ఒక్క టైం తిని డబ్బులంతా వేస్ట్ చేసుకునే బదులు ఇప్పుడు వీక్ అంతా జ్యూసెస్ చేయొచ్చు మంచిగా, బ్రేక్ఫాస్ట్ టైంలో లేదా లంచ్ టైంలో ఇదిగో ఇవన్నీ జ్యూసెస్ చేయొచ్చు, ఖాళీ టైంలో తినొచ్చు, అంత బెనిఫిట్ కదా. అన్నీ మంచి మంచి ఐటమ్స్ వచ్చినాయి. ఇది అన్నట్టు ఈరోజు vlog. And thank you so much, love you all. Video చూస్తున్నప్పుడే like చేయండి, వీడియో పూర్తిగా చూసాకే కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్లోకి వస్తే
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, bye bye.
Bye.